Hi everyone, welcome to my channel Anitha Telugu Vlogs. ఈరోజు అయితే వర్షం అయితే మస్తు పడుతుంది. ఈరోజు ఏంది వారం రోజుల నుంచి అయితే కంటిన్యూస్గా పడుతుంది, ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఫుల్గా అయితే వర్షాలు ఉన్నాయి మా దగ్గర. మీ దగ్గర అయితే పడుతున్నాయా? పడితే అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ అంతా నూకిన తర్వాత అయితే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి జావ అయితే పెట్టేశాను.
పొద్దున అయితే ఇంట్లో అయితే
రాగి జావ పెట్టిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా గిన్నెలు కడుగుదామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే మట్టి పాత్రలను అయితే కడుగుతున్నాను నేను. నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఈ మట్టి పాత్రలు. ఇప్పటివరకు ఒక్కటి కూడా పగలలేవు ఎక్కడ. నాకు చాలా ఇష్టం ఇవి వాడడం అంటే. వాటిని కడుక్కోవడం కూడా చాలా ఈజీగా కడుక్కోవచ్చు. కొంచెం రాళ్ళు ఉప్పు వేసి అందులో కొంచెం తినే సోడా, నిమ్మకాయ దాంతో అయితే మంచిగా రుద్దుకొని కడుక్కోవాలి. ఎలాంటి బ్యాక్టీరియా ఉండదు, కుండల్లో ఎలాంటి స్మెల్ ఉండదు, ఆరోగ్యానికి కూడా మంచిది. చాలా బాగా క్లీన్ అవుతాయి. నేనైతే రెగ్యులర్గా ఇలాగే వాడుకుంటూ ఉంటాను. ఒక్క మట్టి పాత్ర కూడా పగలలేదు ఇప్పటివరకు. ఇదైతే నేను అన్నం వండుకునే మట్టి పాత్ర, అది అందులోనే రోజు అన్నం వండుతాను. చాలామందికి మట్టి పాత్రలు వాడడం అంటే ఇష్టం ఉంటుంది, కానీ వాటిని క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కడ పగిలిపోతాయని చెప్పేసి అయితే భయపడుతూ ఉంటారు. అలా భయపడకుండా అయితే సింపుల్గా మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే మట్టి పాత్రలు కూడా గట్టి పడుతూ ఉంటాయి. అందులో మనం సాల్ట్ అలాంటివి వేసి కడుగుతాం కాబట్టి చాలా బాగుంటాయి మట్టి పాత్రలు. కడిగిన తర్వాత అయితే కొంచెం ఎండ వస్తే ఎండకు పెట్టేసి తూడ్చి అయితే పెట్టేసుకున్నామంటే అసలు నీచు ఎలాంటి స్మెల్ కూడా ఉండదు అందులో. ఈ మట్టి పాత్రలు అయితే నేను రెగ్యులర్గా అన్నం వండుకుంటాను. అందులో అయితే బియ్యం అయితే కడిగేసి పెట్టాను ఈరోజు లంచ్లోకి అని చెప్పేసి అయితే. తర్వాత క్యాబేజీ కర్రీ చేయడం కోసం ఇక్కడ వచ్చేసి అయితే క్యాబేజీని అయితే కట్ చేసుకుంటున్నాను. శనగపప్పును అయితే ముందే ఉడకబెట్టేసి కుక్కర్లో పెట్టేసి, అలాంటి కొన్ని ఉడకని వాటికి మాత్రమే కుక్కరు అలాంటివి అయితే వాడుతుంటాను. అయితే ఇలా మట్టి పాత్రలో వండుతాను అన్నీ. ఇలా కింద కూర్చొని అయితే సన్నగా అయితే క్యాబేజీ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్యాబేజీ కట్ చేసుకుని అలాగే టమాటా రసం కోసం కూడా కావాల్సిన అన్నీ అయితే కింద కూర్చుంటే అంటే నిదానంగా కట్ చేసుకోవచ్చు. అవి అక్కడ ఉడికేలోగా అయితే వీటిని అన్నిటిని అయితే కట్ చేసుకుంటాను నేను ఇక్కడ. అన్నీ కట్ చేసుకునేలోగా అయితే క్యాబేజీ కర్రీలోకి శనగపప్పు కూడా ఉడికిపోయింది, రెండు విజిల్స్ వచ్చాయి. అదేవిధంగా టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. వాటిని అయితే తీసి పక్కకు పెట్టేసి ఒక పాత్రలో అయితే ఇక్కడ వచ్చేసి క్యాబేజీ కర్రీ చేయడం కోసం అని చెప్పేసి అయితే పెట్టాను. ఇంకొక పాత్రలో వచ్చేసి టమాటా రసం కోసం అని చెప్పేసి రెండు మట్టి పాత్రలు అయితే పెట్టుకున్నాను. ఇవి రెండు అయితే త్రీ ఇయర్స్ నేను కేరళ వచ్చిన కొత్తలో కొనుక్కున్నాను ఈ రెండింటిని. అప్పటి నుంచి రెగ్యులర్గా వీటినే వాడతాను. ఇలా ఎంత తక్కువ ఆయిల్ అయినా వంట చేసుకోవచ్చు, ఇంకా తక్కువ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఇది కొబ్బరి నూనెతో అయితే వండుతున్నాను. కొబ్బరి నూనెలో మట్టి పాత్రలో చేస్తే స్మెల్ అనేది రాదు. అసలు మనం కొబ్బరి నూనె వాడుతున్నామా అన్న స్మెల్ కూడా ఉండదు మనకు. అసలు స్మెల్ లేకుండా వండుకోవచ్చు. ఇలా అయితే ఈరోజు తక్కువ ఆయిల్లో అయితే నేను క్యాబేజీ కర్రీ చేస్తున్నాను.
తాలింపు వేసిన తర్వాత అది మగ్గిన తర్వాత అయితే అందులో క్యాబేజ్ వేసి కలిపేసి ఒక్కసారి మూత పెట్టేస్తే మట్టి పాత్రలో వచ్చే ఆవిరి నుంచి అయితే మంచిగా అయితే ఉడుకుతుంది. ఏ కర్రీ అయినా పర్లేదు, మంచిగా ఉడుకుతుంది, చాలా బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి టమాటా రసంకు కూడా తాలింపు అయితే పెట్టేసాను. సింపుల్గా టమాటా రసంకు తాలింపు పెట్టేసి అందులోకి అయితే ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాను, కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసి. టమాటా రసం అయితే ఇక్కడైతే మంచిగా అయితే మరిగిపోయింది. అదైతే తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందే కడిగి పెట్టిన బియ్యాన్ని అయితే పెట్టాను. మనం కుండలో వండిన దేంట్లో వండిన ఒక గంట సేపన్న బియ్యం నానితే అన్నం అనేది మంచిగా అవుతుంది. మట్టి పాత్రలో అయితే అడుగంటకుండా అన్నం అయితే మంచిగా వండుకోవచ్చు. చాలా సేపు అయితే వేడిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేస్తే అయితే అది ఉడుకుతూ ఉంటుంది. ఈలో క్యాబేజీ కూడా మంచిగా అయితే ఉడికిపోయింది. మట్టి పాత్రలో వచ్చే వేడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మన నార్మల్ పాత్రల కంటే. ఇలా అయితే అందులో ఒక ఉప్పు, కారం, ధనియాల పొడి వేసిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి కర్రీని అయితే ఒక్కసారి అయితే కలిపేసుకున్నాను. ఇలా ఇలా కలిపేసి అయితే మూత మూత పెట్టేసుకుంటే ఆవిరితోటి అయితే ఉడికిపోతుంది. ఇలా ఆవిరితో ఉడికిన దాంట్లో విటమిన్స్ కూడా బయటికి పోకుండా ఉంటాయి. ఆలోగా అయితే అన్నం అయితే మంచిగా ఉడుకుతుంది ఇక్కడ. ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే అయితే అన్నం మంచిగా ఉడుకుతుంది. ఇలా పొంగకుండా అయితే సగం మూత పెట్టేసి అయితే వదిలేసాను నేను. అది కొంచెం సేపటి తర్వాత అయితే అన్నం అయితే ఇంకా మంచిగా అయితే ఉడికిపోయింది. ఒక్కసారి కలిపేసి అయితే దానికి మూత అయితే పెట్టేసుకుంటాను. ఆలోగా అయితే క్యాబేజీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. క్యాబేజీ కర్రీని అయితే పక్కకు పెట్టుకున్న తర్వాత అయితే ఇక్కడ మధ్యాహ్నం అయితే లంచ్లోకి అయితే జొన్న రొట్టెలు చేస్తున్నాను నేను. రెగ్యులర్గా జొన్న రొట్టెలు అయితే ఉంటాయి మధ్యాహ్నం లంచ్లోకి, సాయంత్రం డిన్నర్లోకి రెండు పూటల జొన్న రొట్టెలు ఉంటాయి నా దగ్గర. ఇలా అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తాయి ఈరోజు. చాలా బాగా వస్తాయి, పొంగుతూ వస్తాయి మంచిగా. వేడివేడి ఏ కర్రీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మధ్యాహ్నం లంచ్లోకి అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తాం. జొన్న రొట్టెలు చేసేలోగా ఇక్కడైతే అన్నం కూడా అయ్యింది. ఇలా మనం ఒక రెండు మూడు గంటల ముందు అన్నం వండినా కూడా చాలా వేడిగా ఉంటుంది అందులో అయితే. మట్టి పాత్రలు వంట చేసుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే బాగా అలవాటు అయిపోయింది ఇక్కడ ఇక్కడికి వచ్చిన నుంచి. వేరే పాత్రలే వాడను, అసలు మట్టి పాత్రలో వండుకుంటాను, సింపుల్గా వండుకుంటాను, రెగ్యులర్ పాత్రలాగా వాడుకుంటాను వాటిని అయితే. చిన్నప్పుడు అయితే మా ఇంట్లో ఉండేవి చేపల కూర వండడానికి అని చెప్పేసి ఒక మట్టి పాత్ర, చికెన్ మటన్ వండడానికి అని చెప్పేసి ఒక మట్టి పాత్ర, ఇలాంటివి అయితే ఉండేవి. అవి మేము పెద్దగైన కొద్దికైతే అన్నీ పోయినాయి. తర్వాత ఇప్పుడు ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు వండుకుంటున్నాను అలాగే మట్టి పాత్రల్లో. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువసేపు వేడిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.